నమస్తే, అరుణాచలం వచ్చాము. వీళ్ళందరూ ఈరోజు సోమవారం ఒకటి, పౌర్ణిమ ఒకటి గిరి ప్రదక్షిణ చేస్తున్నామండి. ఈ జనాలంతా వాళ్ళే ఆల్రెడీ కంప్లీట్ చేశారు. మేము సగం మధ్యలో ఉన్నాము. అరుణాచలంలో గిరి ప్రదక్షిణ కోసము. చూసారా జనాలు ఎంతమంది వెళ్తున్నారో, పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు, ఎక్కడెక్కడి నుంచో తండోపతండాలుగా కదిలి వచ్చారండి. ఇంత జనం నేను ఫస్ట్ టైం చూశాను. అంటే పౌర్ణమి రోజు ప్రదక్షిణకి ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం వచ్చాను. ఇంతకుముందు వచ్చినప్పుడు ఇంతమంది లేరు, రోడ్డు మొత్తం ఖాళీగా ఉండే ప్రదక్షిణ కోసము. ఇప్పుడు చూడండి మొత్తం టోటల్ రోడ్డు మొత్తం కలిసిపోయింది, అటు ఇటు మొత్తం. ఇన్ని కొన్ని వేల మంది అండి. దగ్గర దగ్గర 2-3 అవర్స్ అవుతుంది మేము అక్కడ నుంచి స్టార్ట్ చేసి. కంటిన్యూగా ఇంతమంది వెళ్తూనే ఉన్నారు, కంటిన్యూగా. అసలు గ్యాప్ లేదు ఎక్కడా కూడా, కొద్దిగా కూడా గ్యాప్ లేదు. చూసారా ఎంతమంది? అరుణాచల శివుని మహత్యం అటువంటిది అనమాట. ఓం ఓం అరుణాచలేశ్వరాయ నమః. 3 కిలోమీటర్స్ నడవడానికే నోట్లోంచి మాటలు రావట్లేదు మాకు. ఇంకా 11 కిలోమీటర్స్ నడవాలి. టోటల్ 14 కిలోమీటర్స్ అండి గిరి ప్రదక్షిణ. ఒక్కొక్కరి పరిస్థితి చూడండి, ఏలాడిపోయినారు పాపం.